Ranganayak Sagar project ద్వారా రైతులకు సాగునీరు అందుతుందని మాజీ సర్పంచ్ బాబు తెలిపారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం మాచపూర్ గ్రామంలో నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. రైతుల కళ్లలో ఆనందం చూడడమే మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు లక్ష్యమని తెలియజేశారు. ప్రభుత్వానికి మాజీ మంత్రి హరీష్ రావు రంగనాయక సాగర్ ప్రాజెక్టులోకి నీళ్లు విడుదల చేయాలని లేఖ రాశారని గుర్తు చేశారు. ప్రభుత్వం వెంబడే స్పందించి రంగనాయక సాగర్ ప్రాజెక్టులోకి సాగునీరు విడుదల చేసినట్టు తెలియజేశారు. రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నట్లు తెలిపారు. మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు సహకారంతో రంగనాయక సాగర్ ప్రాజెక్టులోకి నీరు వచ్చాయని ఆయన పేర్కొన్నారు.
మన చిన్నకోడూరు మండలంలోని రంగనాయక రంగనాయక సాగర్కు నీళ్లు రావడానికి ప్రధాన కారణం మా ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు గారు. గత ప్రభుత్వం ఉన్నప్పుడు రైతులకు రెండు పంటలకు నీళ్ళు అందించి రైతులకు రెండు పంటలకు నీళ్ళు అందించి ఎప్పుడు మొగుల వైపు చూడకుండా రైతులు ఎప్పుడు ధైర్యంగా ఉండి పంటలు పండించుకునేవాళ్ళు. ఇప్పుడు ప్రభుత్వం వచ్చినాక, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ ప్రభుత్వం ఉన్నా సరే హరీష్ రావు ఉందంటే రైతులకు అండగా ఉండడానికి రైతులకు ధైర్యం. అందుకే మన హరీష్ రావు గారికి మా మాచాపూర్ గ్రామం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.